యాక్చువల్గా మన పరిశుద్ధ గ్రంథానికి మిగతా మత గ్రంథాలకి డిఫరెన్స్ ఏంటంటే, ఈ లోకంలో నలభై ఏడు రకాల మతాలు ఉన్నాయండి. ప్రతి మతానికి ఒక మత గ్రంథం ఉంటుంది. మన హిందూ సహోదరులను అడిగితే భగవద్గీత, లేకపోతే సామవేదమో, అజుర్వణ వేదమో, అథర్వణ వేదమో, ఋగ్వేదమో, ఇలాగ ఒక పద్దెనిమిది పుస్తకాల పేర్లు చెప్తారు. ఇవన్నీ కూడా మాకు ప్రామాణిక గ్రంథాలు అంటారు. అలాగే మన ముస్లిం సహోదరుల్ని యాభై ఏడు దేశాల్లో నూట తొంభై కోట్ల మంది ముస్లిం సహోదరులు మనం అడిగితే ఖురాన్ దేవుని వాక్యం అంటారు. అలాగే ఏడు దేశాల్లో ఉన్న ముప్పై ఐదు కోట్ల మంది బుద్ధిస్టులను అడిగితే ట్రిపుల్ జమ్ము దేవుని వాక్యం అని నమ్ముతానంటారు. అలాగే టిబెటియన్స్ని అడిగితే బుక్ ఆఫ్ the dead అంటారు. అలానే మన సిక్కుల్ని అడిగితే గురు గోవింద్ గ్రంథం అంటారు. పారసీకుల్ని అడిగితే జెండ్ అవిస్తా అంటారు. అయితే వీటికి మన పరిశుద్ధ గ్రంథానికి డిఫరెన్స్ ఏంటంటే ఒకటే. ఇప్పుడు పంతొమ్మిది వందల అరవై తొమ్మిదిలోన జూలై ఇరవైన నీల్ ఆర్మ్స్ట్రాంగ్ మొట్టమొదటిగా ఆయన చంద్రమండలం మీద నడిచిన వ్యక్తి. ఈవినింగ్ సిక్స్ ఓ క్లాక్కి మన ఇండియన్ టైం ప్రకారం ఆయన అటు నుంచి వచ్చిన తర్వాత చంద్రుడి కోసం ఒక పుస్తకం రాస్తారు. అలాగే నేను నెల్లూరులో మినర్వా గ్రాండ్ హోటల్లో రూమ్ నెంబర్ టూ ట్వంటీ వన్లో కూర్చొని చంద్రుడి కోసం ఇంటర్నెట్లో ఎతికేసి సూపర్ బుక్ రాయగలను. నేను రాశాను అనుకో, నాది కరెక్టా నీల్ ఆర్మ్స్ట్రాంగ్ది కరెక్టా చంద్రుడి కోసం? నీల్ ఆర్మ్స్ట్రాంగ్ది కరెక్ట్. ఎందుకంటే ఆయన వెళ్ళి చూసి వచ్చి రాసింది, నేను ఇక్కడ కూర్చొని ఊహించి రాసింది. ఇదే మేజర్ డిఫరెన్సు మిగతా మత గ్రంథాలకి మన పరిశుద్ధ గ్రంథానికి. అందుకే రెండవ పేతురు ఒకటో అధ్యాయం పదహారవ వచనంలో పేతురు ఏమంటారంటే, చమత్కారముగా కల్పించబడిన కల్పిత కథలను బట్టి మన ప్రభువైన యేసుక్రీస్తు యొక్క శక్తిని, ఆయన రాకడను మేము మీకు తెలుపలేదు, కానీ ఆయన మహత్యాన్ని మేము కన్నులారా చూచిన వారమై తెలుపుచున్నాము.
I witness account ఇది. ఈ నలభై ఆదర్లు రాసింది మూడు లాంగ్వేజెస్లోన, హీబ్రూ, గ్రీకు, అరమైక్ రాసింది. పదహారు వందల సంవత్సరాల్లో మోసెస్ దగ్గర నుంచి జాన్ వరకు పది దేశాల్లోన ఇరవై వృత్తులకు చెందిన రాజుల దగ్గర నుంచి చేపలు పట్టే జాలర్ల వరకు రాసినది ఇది. I witness account అంటే జర్నలిస్టిక్ అకౌంట్ ఇది. మిగతావి మనుష్యులు ఒక దగ్గర కూర్చొని వాళ్ళకి తెలిసినవి, తెలియలేనివి, వేల సంవత్సరాలకు ముందు జరిగినవి, ఇవన్నీ కూడా ఊహించి రాసిన వ్యక్తి ఇవి. మేజర్ డిఫరెన్స్ ఇదే. అందుకే మొదటి యోహాను ఒకటో అధ్యాయము ఆ ఒకటి రెండు వచనాల్లో యోహాను ఏం చెప్తారంటే, జీవవాక్యాన్ని గురించి ఆది నుంచి ఏది ఉండెనో ఏది ఉండెనో మేమేదైతే చూసామో, ఏదైతే నిదానించి కనుగొన్నామో, మా చేతులు దేన్నైతే తాకి చూశాయో వాటిని మీకు తెలియజేస్తున్నామంటారు. అంటే I witness. అందుకే పేతురు ఆ Acts of the Apostles three సిక్స్టీన్లో మొట్టమొదట మూడు పదిహేనులో ఆయన పెంతెకోస్తు దినాన మాట్లాడినప్పుడు ఆయన పలికిన మాట, మీరు జీవాధిపతిని చంపుతిరి కానీ దేవుడు ఆయన మృతుల్లోంచి లేపను, అందుకు మేము సాక్షులము అంటారు. I witness. అందుకే మన పరిశుద్ధ గ్రంథం ఈరోజు ప్రపంచంలోన రెండు వేల ఎనిమిది వందల ఏడు భాషల్లో, అంటే ఇప్పటికొచ్చి ఏ సైన్స్ బుక్ కానీ, టెక్నాలజీ కానీ, బయోగ్రఫీ కానీ, నవల కానీ, ఏ మత పుస్తకం కానీ తర్జుమా అవలేదండి. ఇన్ని వేల భాషల్లో, రెండు వేల ఎనిమిది వందల ఏడు భాషల్లో తర్జుమా అయిన ఒకే ఒక పుస్తకం మన పరిశుద్ధ గ్రంథం.